యేసుక్రీస్తు రక్తంలో కడగబడు నిమిత్తం బాప్తీసం పొంది మనం ఆధ్యాత్మికమైన జీవితంలో అడుగు వేస్తా పోతున్నప్పుడు కొన్నిసార్లు ఏమవుతుందంటే ఆత్మీయతలో తొట్టురు పడతాం, భంగపాట్లు ఏర్పడ ఏర్పడతాయి. భంగపాటు ఎట్లా అంటే యుద్ధం చేసేవాడు యుద్ధంలో ప్రతిసారి గెలుపొందడు, కొన్నిసార్లు ఓటములు కూడా ఉంటాయి, ఓటములు కూడా ఉంటాయి. ఆ ఓటమి సైతము ఆ ఓటమిలో సైతము మనం నిలబడాలని దేవుడు ఏం చేస్తాడంటే, నా మీద ఆధారపడు, నా యందు విశ్వాసం ఉంచు, నా శక్తి కొరకు నువ్వు కనిపెట్టుకో అని దేవుడు చెప్తూ ఉంటాడు. ఈ విశ్వాస జీవితం కలిగిన వాళ్ళు ఏం చేస్తారంటే ఆత్మీయ పోరాటంలో పరిచర్య అని, సేవకులైతే పరిచర్య పరిచర్య అని, మరి విశ్వాసులైతేనేమన్నా మరి కుటుంబ బ్రతుకు తెరువని, పని పాటలని, ఉద్యోగాలని, వ్యాపారాలని, ఇలాంటివి, పరిచారకులైనా అంతే. ఇట్లా ఏం చేస్తారంటే వాళ్ళు పని పాటల్లో పడి ప్రార్థన చేసుకుంటారు. పగలంతా పరిచ పని చేసుకుని వస్తారు, సాయంకాలం పండుకోపోయేటప్పుడు రెండు మాటలు ప్రార్థన చేసుకుంటారు. రాత్రి అంతా పండుకుంటారు, ఉదయాన్నే మళ్ళా హడావుడిగా లేచి మళ్ళా ఏదో ఊడ్చుకోనో, లేకపోతే నువ్వు నీళ్లు తీసుకొచ్చుకోనో, పంపులు పట్టో, లేకపోతే రెడీ అయ్యో, ఇక అట్లా ప్రార్థన చేసుకోవటం కరువైపోయి ఈ ప్రార్థనా జీవితం, వాక్య ధ్యానం ఎప్పుడైతే కరువైపోద్దో అప్పుడు ఏమైందంటే సాతాను దాడి పడుతుంది. ఆ సాతాను దాడిలో ఏం చేస్తారంటే కొన్నిసార్లు మనం దిగజారి తొట్టురు పడతాం. I mean ఒకవేళ ఏదన్నా అలవాట్లు కావచ్చు, ఏదో ఒకటి పొరపాట్లు, నేను అవన్నీ పేరు పెట్టి చెప్పడానికి కుదరదు, కానీ మొత్తం మీద కొన్ని భంగపాట్లు ఏర్పడతాయి. అబద్ధం ఆడేమో, భూ లేకపోతే బూతు మాట మాట్లాడేమో, లేకపోతే ఇంకేదన్నా తొట్టురు పడ్డామో, లేకపోతే లోక సంబంధమైన స్నేహాల్లో పడ్డామో, ఏదో ఒక విధంగా మనం తొట్టురు పడినప్పుడు ఇక ఆ వ్యక్తి దేవుని సన్నిధికి చిన్నగా దూరం అవుతాడు. సాతానుగాడు చేసే పని ఏంటంటే ముందు చిన్న తెలిసి తెలియకుండానే ఓ చిన్న పాపంలోకి నెట్టేస్తాడు. ఆ పాపంలో పడిన తర్వాత నువ్వు ఆ పాపం చేసావు కదా, నువ్వు ఎట్లా దేవునికి పనికి వస్తావని మన మీద నేరారోపణ చేసి చిన్నగా విశ్వాస జీవితం నుంచి వాడిని నెట్టేస్తాడు. ఇప్పుడు ఆ విశ్వాస జీవితంలో నుంచి మనల్ని నెట్టేసినప్పుడు ఇక మనకేమైందంటే అపరాధ భావం కలిగింది. నిజమే కదా, నా మనసు నాలో మాట్లాడుతూ ఉంది, నేనేం ముఖం పెట్టుకొని దేవుని దగ్గర పోయాను, దేవుడు ఎట్లా నన్ను క్షమిస్తాడు అని చెప్పని దేవుని దగ్గరికి వెళ్లకుండా, పాపాలు క్షమించమని అడగకుండా వాళ్ళు దేవునికి దూరం అయిపోతా ఉన్నారు. ఒకవేళ ఆధ్యాత్మిక యేసు ప్రభు నమ్ముకున్నవాడు పర్ఫెక్ట్గా కరెక్ట్గా యేసు ప్రభు నమ్ముకున్న నాటి నుంచి వీసుమంత పాపం కూడా చేయకుండా పరిశుద్ధంగా బ్రతకాలి. అప్పుడు మాత్రమే పరలోక రాజ్యం వెళ్తాడు.
లేకపోతే ఖచ్చితంగా నరకాగ్ని గుండానికి వెళతారు. ఈ మాట ఎంత తప్పుడు బోధ తెలుసా? యేసు ప్రభువును నమ్ముకున్న తర్వాత పర్ఫెక్ట్గా ఉండి బ్రతకటము సాధ్యపడే వాళ్ళు కొంతమంది ఉన్నారు. పర్ఫెక్ట్గా కాకపోయినా కనీసం దేవుని మీద ఆధారపడకుండా ఎప్పటికప్పుడు దేవుని శక్తిని ఆశ్రయించుకుంటా వెళ్ళేవాళ్ళు కొంతమంది ఉండొచ్చు. పర్ఫెక్ట్గా అనే మాట నేను చెప్పను, కానీ చిన్న చితక భంగపాట్లు ఉంటే ఆ భంగపాట్లలోనే వెళుతూ ఉంటారు. ఎందుకంటే పర్ఫెక్ట్గా అనే మాట నేను ఎందుకు వాడలేదంటే, దైవజనులు చాలామంది పాటలు పాడినప్పుడు వాళ్ళ పాటల్లో చూస్తే వాళ్ళు చిన్న ఏదో చిన్న పొరపాటు కూడా ఆత్మీయ జీవితంలో ఎలా ఉండిద్దంటే, యేసు ప్రభువుని నమ్ముకున్నాక నమ్ముకున్న క్రొత్తలోనేమన్నా అబద్ధమాడినా, బూతు మాట మాట్లాడినా, లేకపోతే వ్యభిచారం చేసినా, చోట్లో బీడీలో దాగినా, లేకపోతే మందు దాగినా ఈ పెద్ద పాపం అనిపించినట్లుగా బ్రతుకుతారు. కానీ ఆత్మీయతలో ఎదుగుతూ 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 దేవునికి కొంచెం దగ్గరగా వచ్చినప్పుడు ఏమైందంటే, కనీసం చిన్న విషయం కూడా, చాలా చిన్న చిన్న విషయం కూడా, సూక్ష్మమైన విషయం కూడా వాళ్ళకి హృదయాన్ని కలత చెందించింది. అదేమనేది నేను చెప్పనులే, కానీ చిన్న చిన్న విషయాలు తద్వారా ఏమైందంటే వాళ్ళు దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుణ్ణి అడుగుతారు, దేవా నన్ను క్షమించయ్యా, నీ రక్తంతో కడుగయ్యా అని చెప్పని. ఒక దైవజనుడు పాట పాడాడు, దేవా పాపిని నిన్ను ఆశ్రయించాను, ప్రేమ చూపించి నన్ను ఆదుకోవయ్యా. ఒక వ్యక్తి పాట రాసే అంత స్టేజీలో ఏం పాపంలో పడి ఉంటాడు అంటే, కొంతమంది అనకూడదు నేను తప్పు, కానీ అనక తప్పట్లేదు. కొంతమంది బుద్ధిహీనులైన వాళ్ళు ఉన్నారు, దుర్బోధకులు, విమర్శకులు, హెచ్చులు హెచ్చులు చెప్పేవాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో పాపం చేసి ఉంటారు మామూలు వాళ్ళ వాళ్ళు అని చెప్పాను. నాకు తెలియక అడుగుతాను, ఇక పాపం అనగానే వ్యభిచారమేనా? పాపం అనగానే అమ్మాయిల్ని కదిలించడమేనా? బుర్రుండక్కర్లా, కాస్త మైండ్ దగ్గర పెట్టుకొని ఆలోచించాలి. పాపం అంటే దేవుణ్ణి నేను ఆరాధించలేకపోయానే అనేది కూడా పాపమే. దేవుడు ఫలానా చోటకి వెళ్ళమంటే వెళ్ళలేకపోయానే అనేది కూడా పాపమే. నినివే వెళ్ళమంటే తార్షీషు వెళ్తా ఉంటే ఆ తార్షీకు తార్షీషుకు వెళ్ళేటప్పుడు తుఫాను రేగినప్పుడు యోనా చెప్పిన మాట ఏందో తెలుసా? ఈ దోషం నాదే, నన్ను తీసుకెళ్ళి సముద్రంలో పడేయండి. ఏమండి, ఏ వ్యభిచారం చేశాడండి? ఎవరి మాన ప్రాణాలు దోసుకున్నాడండి?
ఎవరి కుటుంబ జీవితాలను నాశనం చేశాడండి? ఎవరిని నాశనం చేయాల? దేవుడు వెళ్ళమన్న చోటకి వెళ్ళనందుకు రేగిన తుఫాన్ను బట్టి నన్ను తీసుకెళ్ళి అందులో వేయమని. సరే, అందులో వేయమన్నా వాడు ఊరుకున్నాడా? తిమింగలాన్ని దేవుడు అనుమతించి పట్టుకున్నాడు. పట్టుకున్నాక నేను పాతాళంలోకి, అగాధంలోకి వెళ్ళిపోయాను, సముద్ర అగాధంలోకి వెళ్ళిపోయాను అని దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసి కన్నీరు కార్చడం మొదలు. కాబట్టి ఆత్మీయత ఎదుగు ఎదుగుతూ ఉన్నప్పుడు చిన్న చిన్న విషయాలే మనిషిని గుచ్చుతాయి, బాధ పెడతాయి. అప్పుడు దేవుని పాదాలను ఆశ్రయించి వాళ్ళు దేవా క్షమించని దేవునితో సమాధానపడతారు. కాబట్టి అట్లా సమాధానపడి మళ్ళీ దేవుని వైపు మళ్ళుకుంటే ఖచ్చితంగా దేవుడు వాళ్ళ దోషములను క్షమిస్తాడు, క్షమిస్తాడు. మీరు ఒకసారి చూడండి, యోహాను పత్రిక, మొదటి యోహాను రాసిన పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదో వచనం. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. ఈ మాట గమనించారా? మనం గుర్తించాల్సిన విషయం ఏంటంటే, మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు గనక. ఏ విషయంలో ఆయన నమ్మదగిన వాడు? మన పాపములను మనం ఒప్పుకుంటే ఆ ఒప్పుకున్నప్పుడు క్షమించే విషయంలో ఆయన నమ్మదగిన వాడు. ఆయన క్షమిస్తాను అని చెప్పని తర్వాత మాట మార్చేవాడు కాదు, మాట మార్చేవాడు కాదు ఆయన. మాట అంటే తప్పుడు. భూమి ఆకాశములు గతించినా నా మాటలో ఒక సున్నైనా పొల్లైనా తప్పిపోదని వాగ్దానం చేసి నెరవేర్చిన వాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరొక చోట అంటాడు సామెతల గ్రంథంలో, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అన్నాడు. ఒక చోట ఏమన్నా అతిక్రమాలు దాచిపెట్టేవాడు, సామెతల గ్రంథం అది కూడా చూద్దాం చూడండి, ఇరవై ఎనిమిదవ అధ్యాయము, సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం చదువుతున్నాను. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. అంటే అతిక్రమాలు చేసి, అంటే పాపాలు చేసి దాచిపెట్టుకునేవాడు, మభ్యపెట్టేవాడు. మనుషులను మభ్య పెడతాం మనం, అంతేగా. మనుషులను మభ్యపెట్టి మారేడుకాయ చేస్తాం, మసిపూసి మారేడుకాయ చేస్తాం. కానీ దేవుణ్ణి మాత్రం మనం అలా చేయటానికి కుదరదు. అందుకే దేవుడు అన్నాడు, అతిక్రమాలు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు దేవుని యొక్క కనికరాన్ని పొందుకుంటాడు. కాబట్టి ఈ రెండవ పాయింట్లో మనం గుర్తుపట్టాల్సింది ఏంటంటే, యేసు ప్రభు నమ్ముకున్నవాడు ఆత్మీయ పోరాటములో తెలిసో తెలియకో తొట్టుపడినప్పుడు, నువ్వు దేవుడు నన్ను నమ్ముకున్నావు, నా రక్తంలో కడగబడ్డావు, బాప్తీసం పొందావు, మళ్ళా పాపం చేస్తావా దరిద్రుడా ఓ అని దేవుడు నెట్టేయడండి. యెహెజ్కేలు గ్రంథంలో అనుకుంటా అంటాడు, దుష్టుడు తన దుర్మార్గత యందు నశించుట నాకేమాత్రము ఇష్టము లేదు, కానీ తాను మరలా నా వైపు త్రిప్పబడటమే కదా నేను కోరుకుంటున్నాను అంటాడు. అంటే ఒక దుర్మార్గుడు దుష్టత్వంలో నశించుట దేవునికి ఇష్టం లేదు. అరే దేవుని నమ్మని వాళ్లే దుర్మార్గతలో నశించి నరకానికి పోవటం దేవునికి ఇష్టం లేదు అంటే, మరి దేవుని నమ్మి దేవుని యందు విశ్వాసం ఉంచి కొంతకాలం ఆత్మీయతలో కొనసాగుతున్నప్పుడు దేవుడు ఎట్లా విడిచిపెడతాడండి? విడిచిపెట్టడు. ఖచ్చితంగా దేవుని వైపు మళ్ళుకుంటే మరలా దేవుడు క్షమిస్తాడు. యూదా ఇస్కరియోతు గురించి రాయబడిన మాట ఏంటంటే, అతడు మరలా దేవుని దగ్గరికి రాలేదని దేవుడు ఎదురు చూశాడు. అంటాడు, నా నా తండ్రి నీవు నాకు అప్పగించిన వారిలో నేను ఒక్కరినైనను పోగొట్ట కొన కొనలే పోగొట్టు కొనలేదు అని చెప్పునట్లు నేను యూదా ఇస్కరియోతు సైతం తిరిగి రావాలని కోరుకున్నాను. ఎంత ప్రేమ కలిగిన వాడండి. ఈరోజు ఒకవేళ ఇది వింటున్న వాళ్ళు ఆత్మీయ ఆత్మీయ జీవితంలో దిగజారిపోయి ఉంటే, కృంగిపోయి ఉంటే, ఆత్మీయతకు దూరం అయిపోయి ఉంటే, ప్రభు శరీర రక్తాలకు దూరం అయిపోయి ఉంటే, పరిశుద్ధ జీవితానికి దూరం అయిపోయి ఉంటే, వాక్య ధ్యానానికి దూరం అయి ఉంటే, ప్రార్థనా జీవితానికి దూరం అయి ఉంటే, సంఘ క్రమాలకు దూరం అయి ఉంటే, ఆదివారం ప్రార్థనలకు దూరం అయిపోయి ఉంటే, దేవుడు మరలా నిన్ను ప్రేమతో పిలుస్తున్నాడు, హెచ్చరిక చేస్తున్నాడు, రమ్మని ఆయన ఆహ్వానిస్తున్నాడు. నువ్వు ఆయన దగ్గరికి రాగలిగితే యేసయ్య నిన్ను పిలుస్తున్నాడు, రా. ఈరోజు దేవుని పాదాల దగ్గరికి వచ్చి, దేవా నేను పొరపాటు పడ్డాను, నీ సన్నిధికి దూరం అయ్యా, శత్రుదాడిలో గాయపడ్డాను నాయన, దయచేసి నీ సిలువ రక్తంతో నన్ను కడుగు, నన్ను పరిశుద్ధునిగా చేయి, పవిత్రునిగా చేయి, నన్ను విడిపించు నాయన అని దేవుని పాదాలు పట్టుకుంటే ఆయన నమ్మదగిన వాడు. నీ ప్రతి పాపమును ఆయన తన రక్తము ద్వారా కడిగేస్తాడు. ప్రతి పాపాన్ని కడిగేస్తాడు. ఎంత ఘోర పాపమునైనా ఆయన క్షమిస్తాడు. ఎందుకంటే ఆయన నమ్మదగినవాడు. దేవుని వాక్యంలో రాయబడి ఉంది, నేను నేనే నా చిత్తానుసారముగా మీ అతిక్రమ దోషములన్నిటిని తుడిచివేసేదను, మరి ఎన్నడూను జ్ఞాపకం చేసుకోను. ఒక్కటేనండి, యేసు ప్రభు నమ్ముకొని ఒకవేళ తెలిసో తెలియక పాపం చేసినా, తెలిసి చేసిన తెలిసి చేసిన ఈ మాట మీరు గుర్తుపట్టాలి. యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు ఒకవేళ తెలిసి తెలిసి పాపం చేసినా, నువ్వు మోకాళ్ళేసి, నువ్వు చనిపోలేదు కదా, చనిపోతే దేవుడు క్షమాపణ లేదు నీకు.
దేవుని క్షమాపణ లేదు. నువ్వు చనిపోలేదు గనక, బ్రతికున్నావు గనక మోకాళ్ళేసి, దేవా ఇదిగో నేను బరి తెగించి, అంటే నీ ఆజ్ఞను మీరి నేను పాపం చేశాను, నన్ను క్షమించు, నీ రక్తముతో కడుగు, పరిశుద్ధునిగా చేయి. ఏమంటే ఒక మాట చెప్తాను, బైబిల్ గ్రంథంలో దావీదు గురించి దేవుడు రాయించి పెట్టిన మాటలు అవే కదా. దావీదు దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు, పాపుల మార్గాన్ని నిలవద్దు, అపహాసకులు కూర్చుండే చోట కూర్చుండొద్దు, యెహోవా ధర్మశాస్త్రమందు దివారాత్రము ఆనందించుచు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. అలాంటి వాడు ఎట్లా ఉంటాడంటే నీటి కాలవల యోరన నాటబడినదై ఆకు వాడక ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు అన్నాడు. అట్లాంటి ఉపదేశం చేసిన వాడు ఎరుగకయే పాపంలో పడ్డాడు. తెలియక పాపంలో పడి ఆ పాపం ఆ పాపం ఆవరించినప్పుడు, తొట్టుపడినప్పుడు మరలా కన్నీళ్లతో తన పరుపు కొట్టకపోనంతగా కన్నీళ్లతో ఏడ్చాడు. దేవుని పాదాలు పట్టుకున్నాడు. దేవా, నీ సన్నిధి నుండి నన్ను త్రోసివేయద్దు, నీ పరిశుద్ధ ఆత్మను నాకు దూరం చేయొద్దు, నీ రక్షణ ఆనందం మరలా నాకు పుట్టించు, నీ రక్షణ ఆనందం నాకు ఇవ్వు అని ఎప్పుడైతే అడిగాడో అప్పుడు దేవుడు ఏం చేశాడో తెలుసా? దావీదును మరలా తన కృపను బట్టి అంగీకరించాడు. దావీదు మరలా సింహాసనం ఎక్కాడు. మీకు తెలుసు కదా, మరణం వరకు దావీదు దేవునితో ఉండి తన జీవితాన్ని ముగించాడు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, వింటున్న సహోదరి సహోదర సహోదరిలారా, యేసు ప్రభు నమ్ముకొని ఒకవేళ తెలిసో తెలియకో, తెలిసి తెలిసి పాపం చేసినా, తెలియక పాపం చేసిన పాపాన్ని అసహించుకొని దేవుని వైపు మళ్ళుకుంటే ఖచ్చితంగా దేవుడు క్షమిస్తాడు. ఒకవేళ నువ్వు బాప్తీసం పొంది ఇరవై సంవత్సరాలు అవుతుంది, ఇరవై సంవత్సరాలు దేవునికి దూరం అయిపోయావు, కానీ ఈరోజు మళ్ళా దేవుడు నీకు అవకాశం ఇస్తున్నాడు. ఏమన్నా తెలుసా? ఇరవై సంవత్సరాల జీవితాన్ని నాశనం చేసుకున్నావు, ఇరవై సంవత్సరాల కాలం నేను నిన్ను ఎందుకు బ్రతకనిచ్చానో తెలుసా? నువ్వు నా బిడ్డవి, నా కుమారుడివి, నా కుమార్తెవని మరలా నా వైపు మళ్ళుకుంటావని, నేను నీ ద్వారా నా ప్రణాళిక నెరవేర్చాలని. తప్పిపోయిన కుమారుడు దూరమై వెళ్ళిపోయాడు. చెడు వ్యసనాలు, దుర్వ్యాపారం, చెడు సంబంధమైన స్నేహాలు, చివరికి పందులు తినే పట్టు కూడా దొరకని పరిస్థితిలో బట్టలు మాసిపోయినాయి, చింపిరి చింపిరి తలకట్టు అయిపోయింది, గెడ్డం పెరిగిపోయింది, వికృత రూపం అయిపోయింది, తండ్రి గుర్తించలేనంత పరిస్థితి అయిపోయింది. అందరూ గుర్తించలేకపోయారు, కానీ కన్న తండ్రి మాత్రం సుదూరంలో ఉన్నప్పుడే, దూరంగా ఉన్నప్పుడే ఆ బిడ్డను చూసి పరిగెత్తుకొని పోయి కౌగిలించుకొని ముద్దాడి ఇంటికి తీసుకొచ్చి వస్త్రాలు ఇప్పేసి నా బిడ్డకు స్నానం చేయించండి, ప్రశస్తమైన వస్త్రాలు వేయించండి, చెప్పులు తొడిగించండి, వేలి ఉంగరం పెట్టండి, సింహాసనం మీద కూర్చోబెట్టండి. అధికారాన్ని ఇవ్వలేదా? ఖచ్చితంగా ఇస్తాడు. నీ మీద దేవుడు ఒక గొప్ప ప్రణాళిక పెట్టుకున్నాడు. ఒక ప్రత్యేకమైన ఉద్దేశం దేవునికి నీ మీద ఉంది.
నీ జీవితం నువ్వు నాశనం చేసుకోవటం కాదు, నీ జీవితం బాగుపడి వేల లక్షల జీవితాలు నువ్వు ఆశీర్వాదకరంగా కట్టడానికి దేవుడు నిన్ను భూమి మీద పుట్టించాడు. ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన పాదాల దగ్గరికి వస్తే చాలు. ఎంత నమ్మదగిన దేవుడు అంటే, దేవా నేను పాపిని, నన్ను క్షమించు, నేను రక్షణ పొందాను, పరిశుద్ధ బలలో చేయి వేసే కొంతకాలం, పరిశుద్ధులతో సహవాసం చేసే కొంతకాలం, క్రీస్తు బిడ్డలతో నేను దేవుని వాక్యంలో నలుగుతూ అడుగులు వేశాను, పరిచర్య కూడా చేశాను. ఇంకొక మాట చెప్పాలంటే సేవకుడిగా నేను సేవ కూడా చేశాను. కానీ శత్రుదాడిలో గాయపడ్డాను. నన్ను అంగీకరించవా, నన్ను వరించవా, నన్ను హక్కును చేర్చుకోవా అని పశ్చాత్తాపంతో దేవుని పాదాలు పట్టుకుంటే ఖచ్చితంగా క్షమిస్తాడు. విపి రెడ్డి, నువ్వు కూడా గుర్తుంచుకో, నువ్వు చేసే తప్పుడు బోధలు, అసభ్యకరమైన బోధలు, అసహ్యమైన బోధలు, దుర్బోధలు, సంఘాన్ని తప్పుడు దారి పట్టించే బోధలు, ఎంతోమంది యవనస్తుల జీవితాలను నాశనం చేసే బోధలు మానుకోమని దేవుని పేరిట ప్రేమపూర్వకంగా హెచ్చరిక చేస్తున్నాను. నువ్వు నాశనం అయ్యేది కాక అనేక మందిని నాశన కూపానికి తీసుకెళ్తున్నావు. విగ్రహార్పితం తినొచ్చని బోధిస్తున్నావు. యేసుక్రీస్తు దేవుడు కాదని బోధిస్తున్నావు. యేసును నమ్మితే పాపాలు పోవని బోధిస్తున్నావు. ఒక వ్యక్తి తొంభై సంవత్సరాలు బ్రతికి, తొంభై తొమ్మిది సంవత్సరాలు బ్రతికి ఆ వందో సంవత్సరంలో మారు మనసు పొందితే దేవుడు క్షమించడని బోధిస్తున్నావు. ఏం బోధ అయ్యా నీ బోధ? దరిద్రపు బోధ. నీ పందాన్ని మార్చుకో, నీ ఆలోచన మార్చుకో, తప్పుడు త్రోవని విడిచిపెట్టు. నువ్వు కూడా ఈరోజు మారు మనసు పొందితే నా దేవుడు ఎంత నమ్మదగినోడు తెలుసా? నిన్ను కూడా మా మార్పు చెందించితే అంగీకరించడానికి నా దేవుడు ప్రేమామయుడైన దేవుడు. అగాధ జలములు ఆర్పగలేని ప్రేమ జ్వాలతో ప్రేమించిన నా కన్న తండ్రి ఆయన. నువ్వు కూడా మారు మనసు పొందు. ప్రియులారా, మీరు గమనించండి, ఈ వాక్యం మీరు గుర్తుపట్టండి. నేను మూడు విషయాలు మీకు చెప్పాను. యేసు ప్రభు నమ్ముకుంటే పాపాలు క్షమించడంటే ఖచ్చితంగా జన్మ కర్మ పాపములు క్షమిస్తాడు. పితరుల పితరుల దోషాలు కూడా దేవుడు క్షమిస్తాడు. రెండవది, తొంభై తొమ్మిది సంవత్సరాలు ఇష్టారాజ్యంగా బ్రతికి ఆ వందో సంవత్సరంలో మారు మనసు పొందితే దేవుడు క్షమించడా అంటే రెండు విషయాలు చెప్పాను. క్రీస్తును నమ్మక ముందుండ పాపాలు అయినా క్షమిస్తాడు. క్రీస్తును నమ్ముకొని ఒకవేళ అంతకాలం దూరం అయినా నువ్వు బ్రతికుంటే, దేవుని పాదాలు పట్టుకుంటే, తప్పిపోయిన కుమారుడి వలె కుమార్తెను వలె నిన్ను మరలా చేర్చుకొని దేవుడు ఖచ్చితంగా అంగీకరిస్తాడు. కాబట్టి ఈ మాటలు గుర్తించండి. ప్రభు మీ వినికిడిలో ఈ వాక్యం ఫలింపచేయనుగాక. మరొక సత్యవాక్యంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. God bless you. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు. నా ఎదుట లైవ్లో విన్న ప్రతి బిడ్డను బట్టి స్తోత్రాలు. ఆ మాటలు వారి హృదయంలో నాటబడును గాక. వాక్యానుసారమైన జీవితం కలిగి ఉన్నట్లు చేయండి. నేటి దినాల్లో సాతానుడు నాయన బలిపీఠాల మీదకి ఎక్కి దైవజనులను వశపరుచుకొని తప్పుడు బోధలు బోధిస్తున్నాడు.
వాడు ఆలోచనలు, వాడు ప్రయత్నాలు, వాడి బోధలు యేసుక్రీస్తు నామములో బంధిస్తున్నాను. అవి సర్వనాశనమైపోవునుగాక. ప్రజల మనోనేత్రాలు వెలిగించి సత్యాన్ని గ్రహించి, సత్యాన్ని అనుసరించి, సత్య ప్రత్యక్షత కలిగి సత్యములో నడుచుకొని నాయన సత్యములో నుండి సర్వసత్యములోని కడుగుపెట్టి నీ రాకడ కొరకు ఆయుతపరచబడినట్లు, ఎత్తబడినట్లు బిడ్డలందరినీ మీరు సిద్ధపరచండి. మీ ప్రేమ కలిగిన హస్తానికి అప్పగించుకుంటూ ఈ వాక్యం కొరకై స్తుతిస్తూ ఇంతవరకు తోడై ఉన్నందుకై నేను మహింపరుస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి, అలాగే వింటున్న వారిలో బలహీనులై ఉంటే స్వస్థపరచు, ఆరోగ్యవంతులుగా చేయి. సమస్త ఆటంకాలను తప్పించండి. వారి కుటుంబాలు ఎదుర్కొనే శారీరక మానసిక రుగ్మతలు తొలగించి గొప్ప సమాధానం, విడుదల, నెమ్మది, ప్రశాంతత కలుగునుగాక. యేసునామంలో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలు. God bless you. దేవుని కృప అందరికీ తోడై ఉండునుగాక.